ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri SCB కార్యాలయంలో నూతన మద్యం విధానాలపై సీఐ సూర్యనారాయణ వివరించారు. ఎవరైనా ఆన్లైన్ ద్వారా 1వ తేదీ నుంచి 9వ తేదీ లోపు నమోదు చేసుకోవాలన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారమే నూతన మద్యం విధానం అమలవుతుందని సీఐ సూర్యనారాయణ అన్నారు.
దేశ ప్రభుత్వం వారు నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. తిరుపతి జిల్లా వెంకటగిరి స్టేషన్ పరిధిలో వెంకటగిరి మున్సిపాలిటీ, డక్కిలి మండలం, బాలాయపల్లి మండలం మూడు మండలాలు ఉన్నవి. వీటిల్లో 15 షాపుల వరకు మనకు కేటాయించడం జరిగింది. ఈ 15 షాపులకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క లైసెన్స్ ఫీజు రెండు కేటగిరీలో చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి కార్పొరేషన్లో ఉన్నటువంటి 9 షాపులకి 65 లక్షలు గాను, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి 6 షాపులకి 55 లక్షలు గాను కేటాయించడం జరిగింది. నాన్ రిఫండబుల్ ఫండ్ వచ్చేసి 2 లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అది నాన్ రిఫండబుల్ అవుతుంది, అంటే తిరిగి ఇవ్వరు అది. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. 9వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరించబడుతుంది. 11వ తేదీ డ్రా తీయబడుతుంది. అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరుగుతుంది. కేటాయించడం జరిగింది. ఒకటి వచ్చేసి ఆన్లైన్లో, 2 హైబ్రిడ్, 3 వచ్చేసి ఆఫ్లైన్లో చేయడం జరుగుతుంది.
ఆఫ్లైన్లో
ఫండ్ని ఈ యొక్క డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చెల్లించవచ్చును. అదే మాదిరిగా హైబ్రిడ్ మోడల్లో వచ్చేసేసి ఈ 2 లక్షల్ని చలానా ద్వారా చేసుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆఫ్లైన్ మోడల్ వచ్చేసేసి మనకి డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా మనం చెల్లించవచ్చు జరుగుతుంది. మద్యం షాపుల్ని దక్కించుకున్నటువంటి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చేసేసి year wise 2 years policy ఇది. 2024, 25, 25, 26 2 years policy. ఈ 2 ఇయర్స్ పాలసీలో 2 మంత్స్కి ఒకసారి ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా చెల్లించాల్సి ఉంటుంది. ఇయర్లీ వాళ్ళకి ఇచ్చినటువంటి 65,000 ల్యాక్స్ ఉంది కదా, అందులో బై 12 వేసుకుంటే సరిపోతుంది.
Sir, sales tax.
ఇది పాలసీ మ్యాటర్స్, పాలసీ వరకే ఇది.
ఈ కొత్త పాలసీ వచ్చేసేసి ప్రైవేట్ ఫామ్, ఇది ప్రైవేట్ పర్సన్స్కి ఇది కేటాయించడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ షాపులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. 30 తేదీ 30/9/2024 నాటికి రద్దు చేయడం జరిగింది. ఈ 12 వరకు ఇవి జరుగుతాయి, కొనసాగింపు ఉంటుంది. 12 తర్వాత ప్రైవేట్ పాలసీ వస్తుంది. ప్రైవేట్ పర్సన్సే దాన్ని లీడ్ చేస్తారు.
సార్, ఇప్పుడు షాప్కి టెంట్ వేస్తారు కదా, వాళ్ళకి ఏమైనా అర్హతలు ఉండాలా?
గుడ్. షాపు అప్లికేషన్ చేసేటువంటి వాళ్ళు ఒక 2 పాస్పోర్ట్ సైజు ఫొటోసు, 2 లక్షల రూపాయల చలానా కానీ, లేకపోతే డీడీ కానీ, లేకపోతే ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ చేసుకొని అది తీసుకొని రావాలి. వాళ్ళ ఐడి ప్రూఫ్ తీసుకొని వస్తే సరిపోతుంది. దాన్ని బేస్ చేసుకొని ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ హైబ్రిడ్లో కానీ మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు.
రిటర్న్స్ అలాంటివి ఏమన్నా?
మనకు ఇచ్చినటువంటి ఈ 15 షాపులు కూడా ఇవి జనరల్లోనే ఇచ్చారు. అటువంటి పాలసీలు మాకు ఇచ్చినటువంటి గజెట్లో 15 షాపులు కూడా జనరల్ ఇచ్చారు.
ఓకే.
Any person.
ఎవరైనా సార్?
హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి షాప్స్ మండల హెడ్ క్వార్టర్లు ఎక్కడైనా పెంచుకోవచ్చు. మున్సిపాలిటీలో ఉన్నటువంటివి మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. వచ్చిన తర్వాత వాళ్ళు గుళ్ళకి బళ్ళకి దగ్గరలో ఉండకూడదు. 100 మీటర్స్ ఖచ్చితంగా పాటిస్తుంది. ఇచ్చిన ప్రకారంగా మీకు చెప్పాను. గజెట్ ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఫామ్ చేసిందో దాని ప్రకారంగా మీకు చెప్పడం జరిగింది. ఈ పాలసీ ప్రకారంగా ఏది విధి విధానాలు ఉంటాయో ఆ విధంగా బెల్ట్ షాపులు కానీ మిగతా ఏదైతే క్రైమ్ ఓరియంటెడ్ ఏమున్నా కూడా అది అరికడతాం. బెల్ట్ షాపులనే కాదు, క్రైమ్ ఓరియంటెడ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కేటాయించినటువంటి అన్నీ కూడా అరికట్టడం జరుగుతుంది.